నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కర్ణాటక రాష్ట్రంలోని ఒక కొత్త చట్టం తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇకపై ఎవరైనా సరే అడ్వకేట్స్ని తిట్టినా, దూషించినా, కొట్టినా వాళ్ళ మీద శిక్షలు తప్పవు. ఈ చట్టం పేరేంటి అంటే Prohibition of Violence Against Advocates Act two thousand twenty three. చాలా అంటే చాలా ఇది tenth June two thousand twenty four నుంచి అమల్లోకి వచ్చింది. ఇది సంతకం కూడా అయిపోయింది. లా మినిస్టరు ప్రవేశపెట్టారు, గవర్నర్ కూడా సంతకం చేశారు. ఇది చట్టం కింద అయిపోయింది. ఎవరైనా సరే అడ్వకేట్ని దూషించినా లేకపోతే అవమానపరిచినా ఆరు నెలలు జైలు, లక్ష రూపాయలు ఫైను. కాబట్టి ఇది అన్ని రాష్ట్రాల్లో కూడా వస్తే అడ్వకేట్స్కి బాగుంటుంది అని అందరూ అనుకుంటున్నారు. మనము అన్ని రాష్ట్రాల్లో ఇలాంటి చట్టం తేవడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.